అందరికీ నమస్కారం. పుండరీకాక్ష నా రెండు కన్నుల నిండా నిన్ను చూసెడి భాగ్యమెన్నడయ్యా, వాసిగా నా మనోవాంఛ దీరెడునట్లు సొగసుగా నీ రూపు చూపవయ్యా. పాపకర్ముని కంట బడకపోవుదమంచు పరుషమైన ప్రతిజ్ఞ బట్టినావా, వసుధలో బతిత పావనుడవీవంచునే పుణ్యవంతుల నోట బొగడ వింటి. తేటగీతి. నేమిటికి విస్తరించె నీకింత కీర్తి, ద్రోహినైనను నాకీవు దొరకరాదే. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అంటే ఓ నరసింహస్వామి, నా కన్నులకు కరువు తీరేలాగా నిన్ను చూసే అదృష్టం నాకు నువ్వు ఎప్పటికి కలిగిస్తావు? నా కోరిక తీరేలాగా నీ చక్కని రూపాన్ని నా కళ్ళ ముందుకు ఒక్కసారైనా చూపించు. దుర్మార్గుల కంటే కనబడకూడదు అని నువ్వేమైనా కఠినంగా కంకణం కట్టుకుని కూర్చున్నావా? పాపాత్ములందరికీ పాపాలు తొలగించి వాళ్ళకి పుణ్యాత్ముల్ని చేస్తావు అని ఎవరు మాట్లాడుకుంటుంటే నేను విన్నాను. నీకు ఇంత విస్తారమైన కీర్తి అసలు నీకు ఎలా వ్యాపించింది? ఒక్కసారైనా ఈ దోషుడినైనా నాకు నువ్వు ఒకసారి కంటికి కనబడచ్చు కదా. ఇది ఈ పద్యం యొక్క భావం.